హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నాం మన అమరావతిలోని అప్డేట్ ఎన్జిఓ బంగ్లాస్. ఇది మొత్తం నూట పదిహేను బంగ్లాలు కడుతున్నారు ఫ్రెండ్స్. ఇది N G O bungalows construction site friends. నూట పదిహేను బంగ్లాలు ఎన్జిఓ సైట్లో కడుతున్నారు ఫ్రెండ్స్. కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ వర్కులు కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి friends. Please like subscribe friends. ఇది N G O bungalows construction friends update. Please like subscribe friends. చాలా ఫాస్ట్గా ఈ వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మన అమరావతి అప్డేట్ ఫ్రెండ్స్. ఎన్జిఓ బంగ్లాస్ ఫ్రెండ్స్. మొత్తం నూట పదిహేను బంగ్లాలు కడుతున్నారు friends. Please like subscribe. N G O bungalows update friends. Please like N G O bungalows construction site friends. మొత్తం నూట పదిహేను ఎన్జిఓ బంగ్లాస్ కడుతున్నారు friends. Please like subscribe friends. వర్కులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా దారిలో పోతే మీకు అన్నీ ఐకానిక్ టవర్స్ మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్. అప్డేట్ ఇప్పుడు ప్లీజ్ లేటెస్ట్ అప్డేట్ మీకు మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్. ఐకానిక్ టవర్స్ దగ్గరికి వెళ్తా. Please like subscribe friends. ఈ ఎన్జిఓ బంగ్లాస్ ఫ్రెండ్స్ టవర్స్ దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. మొత్తం ఇక్కడ ఐదు టవర్స్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు తెలిసిందే. Please like subscribe friends. Present update friends iconic towers దగ్గర. Please like subscribe friends. Present update friends, latest update iconic towers దగ్గర. Please like subscribe friends. Please like subscribe friends. Iconic tower దగ్గర ప్రజెంట్ అప్డేట్ ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు ఐకానిక్ టవర్ దగ్గర ప్రజెంట్ అప్డేట్ వర్క్లు ఎలా జరుగుతున్నాయో. Please like subscribe friends. Iconic tower దగ్గర present update friends. Please like subscribe friends. చూడండి friends. Please like subscribe friends. Iconic tower పూర్తిగా జరిగే పనులు మీరు చూస్తున్నారు friends. Please like subscribe friends. Latest update iconic towers దగ్గర friends. Please like subscribe friends. Please like subscribe friends. Tower one friends. Tower two దగ్గర ఫ్రెండ్స్ వర్కులు జరుగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. మీకు దగ్గరగా చూపిస్తున్నా. Please like subscribe friends. Friends కొంచెం నాది ఫోన్ పాత అయినందువల్ల వీడియో క్వాలిటీ తగ్గుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడు చెప్పే మాట, దయవుంచి మీరు నన్ను క్షమించి ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళని ఎప్పుడు మర్చిపోను friends. Please like subscribe friends. Support చేయండి ఫ్రెండ్స్. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను friends. Please like subscribe friends.
Iconic towers one and two దగ్గర మీకు చూడండి ఫ్రెండ్స్ పనులు. Please like subscribe friends. Road side పనులు కూడా కొన్ని జరుగుతున్నాయి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇది స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇది ఇదివరకు కూడా మీకు చూపించాను. ఇప్పుడు స్టీల్ బ్రిడ్జ్ పనులు ఎంతవరకు వచ్చినాయి అప్డేట్ ఫ్రెండ్స్. ఈరోజు అటు సైడ్ కనపడేది అమరావతి వెళ్ళటానికి, మంగళగిరి వెళ్ళటానికి రోడ్డు ఫ్రెండ్స్. ఈ స్టీల్ బ్రిడ్జి పనులు చాలా ఫాస్ట్గానే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ప్రజెంట్ ఈ స్టీల్ బ్రిడ్జి నిర్మాణం మొత్తం ఈ బ్రిడ్జికి సంబంధించిన వర్క్ వర్క్ వర్క్షాప్ పనులు మొత్తం ఇక్కడ రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్ ఈ షెడ్లో. Please like subscribe friends. ఇక్కడ నుంచి మనం కరెక్ట్ వేగంగా జరుగుతున్న స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు ఫ్రెండ్స్. మనం కరకట్ట రోడ్డు దగ్గర నుంచి సీడ్ యాక్సెస్ రన్నింగ్లోకి వచ్చిన అందుబాటులోకి వచ్చిన సీడ్ యాక్సెస్ రోడ్డు దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. Please like subscribe. మనం కరకట్ట మీద ప్రయాణిస్తున్నాం ఫ్రెండ్స్. ఈ రోడ్డు దగ్గర నుంచి సీడ్ యాక్సెస్ రన్నింగ్లోకి వచ్చిన రోడ్డు మీకు చూపిస్తాను friends. Please like subscribe friends. ఇది కరకట్ట మీద మనం ప్రయాణం చేస్తున్నాం ఫ్రెండ్స్. కరకట్ట నుంచి సీడ్ యాక్సెస్ రోడ్డు దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. ప్రజెంట్ ఈ కరకట్ట రోడ్డు చాలా ఇరుగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రోడ్లో ఎదురుగా ఒక బండి వస్తే ఇంకో బండి కింద పడిద్దాం అన్నట్టుగా ఉంటుంది friends. Seed access road connectivity మీరు చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ ఇది seed access road connectivity road friends. Please like subscribe friends. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు అందుబాటులోకి వచ్చింది ఫ్రెండ్స్. ఎప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ రోడ్డు అందుబాటులో రావటం వలన చాలా ట్రాఫిక్ తగ్గిపోద్ది ఫ్రెండ్స్ కరకట్ట మీద. Please like subscribe friends. ఇది ఇది వెంకటాయపాలెం నుంచి ఉండవరు ఉండవల్లి వరకు ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్న అందుబాటులోకి వచ్చింది ఫ్రెండ్స్ ఈ road. Please like subscribe friends. ఈ రోడ్డు అందుబాటులోకి రావటం వలన చాలా ట్రాఫిక్ తగ్గింది friends. Please like subscribe friends. అందుబాటులోకి వచ్చిన seed access road friends. Please like subscribe friends. ఈ రోడ్డుకి ఇంకా ఇరు పక్కల సై సర్వీస్ రోడ్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. కొంచెం వీడియో క్వాలిటీ తగ్గినందువలన కొంచెం క్షమించండి ఫ్రెండ్స్. ఎప్పుడు చెప్పే మాట, నాది కొంచెం ఓల్డ్ ఫోన్ అయింది ఫ్రెండ్స్. త్వరలోనే మంచి ఫోన్ తీసుకుని మంచి వీడియోలు మీకు అందిస్తాను ఫ్రెండ్స్. Please like subscribe. చూడండి ఫ్రెండ్స్, అందుబాటులోకి వచ్చిన road. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends.